హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా రసం అన్నం ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉంటుందండి. హాఫ్ కప్ వరకు బియ్యం వేసుకొని, హాఫ్ కప్ వరకు కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇంగువ వేసుకొని పెద్దవి రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అలా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు వేసుకొని హాఫ్ కప్ వరకు చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వన్ is to two రేషియోలో టూ కప్స్ వేసాం కాబట్టి నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే రసం అన్నం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching.